తను చేస్తున్న సినిమా నిర్మాతలతో ఏపీ డిప్యూటీ సీఎం నటుడు పవన్ కల్యాణ్ సమావేశమయ్యారు. సినిమాలో ఆయన నటించాల్సిన పాత్రలు మాత్రమే పెండింగ్ ఉండడంతో త్వరలోనే షూటింగ్ పూర్తి చేసి సినిమాలు విడుదలయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని నిర్మాతలకు పవన్ చెప్పినట్లు తెలుస్తోంది. A P deputy C M Pawan Kalyan రాజకీయాల్లో బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన చేస్తున్న సినిమాలన్నీ వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి. ఆయన ఎప్పుడు ఫ్రీ అవుతారు, ఎప్పుడు వచ్చి షూటింగ్ పూర్తి చేస్తారో అని ఎదురు చూస్తున్నారు. అయితే తాజాగా తాను చేయబోయే సినిమా నిర్మాతలు A M Ratnam, Mythri movie makers, D V V దానయ్యతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. వీలైనంత త్వరగా పెండింగ్ లో ఉన్న సినిమాల షూటింగ్ పూర్తి చేస్తానని నిర్మాతలకు పవన్ కళ్యాణ్ చెప్పినట్టు తెలుస్తోంది. అయితే పవన్ కళ్యాణ్ మొదటగా హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తి చేయనున్నట్టు తెలుస్తోంది. త్వరగా షూటింగ్ పూర్తి చేసే వచ్చే నెలలో రిలీజ్ చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్టు సమాచారం. అయితే ఈ హరిహర వీరమల్లు సినిమా కరోనా ముందు మొదలు కాగా ఇప్పటి వరకు చాలా సార్లు వాయిదా పడుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో ఫస్ట్ ఈ సినిమాను పూర్తి చేసి మిగతా సినిమాల షూటింగ్ స్టార్ట్ చేయాలని పవన్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇదే కాకుండా పవన్ ఇంకా రెండు సినిమాల షూటింగ్ పూర్తి చేయాల్సి ఉంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ తో పాటు ఓజీ సినిమా షూటింగ్ కూడా పవన్ పూర్తి చేయాల్సి ఉంది. కాబట్టి వారికి కూడా జూలై నుంచి డేట్స్ ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా తర్వాత ఆయన సినిమాలకు గుడ్ బై చెప్పే అవకాశం ఉంది.